భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో జాన్ వెస్లీ గారి యొక్క మరి భార్య గారైనటువంటి బ్లెస్సీ వెస్లీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి మరి రాజ్ బోడా గురించి మీకు తెలుసు మీ అందరికీ. మరి ఈ యొక్క సోషల్ మీడియాలో ఆ యొక్క మాటల గురించి మనం ఆలోచన చేస్తే మరి భర్తగా జాన్ వెస్లీ గారు చాలా మంచి స్పందన ఇచ్చారు. వారి మీద పలికినటువంటి మాటలకి స్పందిస్తూ ముందుకొచ్చి, నేను ఎప్పుడు మాట్లాడలేని వాడిని మాట్లాడుతున్నాను, ఇలాంటి వీడియో చేయడానికి బాధపడుతూ చింతిస్తూ ఈ వీడియో చేస్తున్నాను, ఇలాంటి కాంట్రవర్సీ నేను చేయకూడదు అని అనుకున్నాను. మరి ఇది చేయడానికి చాలా చింతిస్తూ బాధిస్తూ బాధపడుతూ హృదయం బాధతో బాధింపబడుతూ ఈ వీడియో చేస్తున్నానని ఆయన చెప్పడం మరి మీరు చూశారు. అట్లాగే మరి ఈ విషయమై వారి యొక్క సోదరులు మరి పాల్ ఇమానుయేల్ గారు కానివ్వండి, వారి సోదరిమణి, అలాగే కుటుంబం యావత్తు కూడా వారికి ఆసరాగా నిలిచి వారి కొరకు మాట్లాడడం చాలా మరి సంతోషించదగ్గ విషయం. ఆ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించుగాక, ఇంకా ఎలాంటి ఐక్యత వారికి ఇంకా దేవుడు ఇచ్చుగాక, చాలా సంతోషం. అయితే మరి ఈ కుటుంబం మొత్తం కూడా చాలా చక్కటి అన్యోన్యం కలిగి ఉన్నారు, సేవా పరిచర్లు అన్నదే మనకు అర్థమవుతుంది. మంచిదండి. మరి ఈ ఫ్యామిలీ అంతా కూడా వారి మీద ఒక నింద వేశారని, అది నిరూపణ కాలేదు, అదేమి బయట ఏమి పోలీసులు వీరికి ఏమి ఏమండి పోలీసులు వచ్చేసి వీరికి ఏమి వాటి మీద విచారణకి రమ్మని పోలీస్ స్టేషన్కి వీరిని ఏమి ఇంకా పిల్లలేదు. ఇలాంటివి ఏమి జరగకముందే వీళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, జాన్ వెస్లీ గారు మా రిప్యుటేషన్ దెబ్బతింటుంది, ఎవడో గొట్టంగాడు మాట్లాడిన మాటని రాజ్బోడా పట్టుకొని మాట్లాడడం అంటే రాజ్బోడా అని కూడా ఒక విధంగా గొట్టంగాడు అన్నాడు.
ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఒకటి ఇవ్వాల్సి వచ్చే రోజు వస్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదు. మా ఛానల్లో సుమారుగా 15.3 lakh subscribers ఉంటారు. అందులో 8,100 వీడియోలు ఉన్నాయి. ఒక్క వీడియో కూడా కాంట్రవర్సీకి సంబంధించిన ఒక్క వీడియో కూడా మా దాంట్లో ఉండదు. కానీ ఈరోజు ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి మమ్మల్ని తీసుకొచ్చారు. రాజ్ బోడి అనే ఒక ఆయన బ్లెస్సీ వెస్లీ గారి మీద అతి తీవ్రమైన, క్రూరమైన, నిరాధారమైన ఆరోపణలు చేశాడు. ఆయన చెబుతూ చెబుతూనే వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళ గురించి ఏమీ నాకు తెలియదు, నాకు వచ్చిన సీక్రెట్ సోర్స్ ప్రకారం నేను చెప్పేస్తున్నానని బ్లెస్సీ గారి ఫోటో చూపించి, ఆ వీడియో చూపించి బ్లెస్సీ గారికి 10 లక్షలు ఇచ్చారు, 3 నెలల క్రితమే వారికి 10 లక్షలు అందాయి, మతోన్మాదులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రవీణ్ పగడాల గారిని రాజమండ్రి పిలిచారు అని ఆ ఆరోపణలు చూసినప్పుడైతే మేము చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లా. అనవసరంగా మమ్మల్ని ఈ ఇష్యూలోనికి లాగాలని ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ రాజ్ బోడీ గారికి నేను చెప్పే మాట ఏంటంటే, అర్జెంటుగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మా గురించి తెలియకుండా, ఏ విషయం కూడా తెలియకుండా ఎవడో ఒక గొట్టంగాడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే లేదా ఏదో మెసేజ్ పంపిస్తే దాన్ని మీరు మీ ఛానల్లో పెట్టి అక్కడి నుంచి మిగతా ఛానల్స్ కూడా, రకరకాల ఛానల్స్, శ్రీ మీడియా అనే ఛానళ్ళు, ప్రజా చైతన్య అనే ఛానల్, ఇవన్నీ కూడా ఈ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ విపరీతంగా థంబ్నైల్స్లో బ్లెస్సీ వెస్లీ గారి ఫోటో వేసి ఇన్ని డబ్బులు, ఇన్ని హత్య వెనకాల కుట్ర ఇదే అని అనవసరంగా కేసును డైవర్ట్ చేసే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. నేను రాజ్ బోడి గారికి, ఆ తర్వాత ఆ ఛానల్స్ ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో మేము చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే ఇది సామాన్యమైన ఎలిగేషన్ కాదు, మామూలుగా మామూలుగా మాట్లాడుకునే విషయాలు కాదు. ఒక మర్డర్ వెనకాల అనవసరంగా మా పేరుని తీసుకొచ్చి మా రెప్యుటేషన్ని, మా గౌరవాన్ని, మా పరిచర్యను, మా భవిష్యత్తును దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు.
గొట్టంగాల మాటలను పట్టించుకొని మీరు ఎందుకు స్పందించారు సార్? అసలు గొట్టంగాలు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు సోషల్ మీడియాలో, మరి మాట్లాడుతున్నప్పుడు మీరు స్పందించవలసిన అవసరత ఏముంది? గొట్టం మాటలు మీ మీదకి వచ్చాయని మాట్లాడుతున్నారు. ఇలాంటి గొట్టంగాలు ఎందరో, పనికి మాలోళ్ళు ఎందరో. మరి క్రీస్తు మీద, క్రైస్తవ్యం మీద, మరియమ్మ గారి మీద మరి నిందలు వేస్తూ, క్రైస్తవ్యం మీద దాడి చేస్తూ, సంఘాల మీద దాడి చేస్తూ వ్యతిరేకమైనటువంటి వ్యతిరేకతని, వ్యతిరేకమైనటువంటి అవమానాన్ని క్రైస్తవ సంఘానికి, క్రీస్తుకు, మరియమ్మ గారికి కలిగిస్తూ ఉంటే మరి మీ అందరూ కూడా ఫ్యామిలీ పరంగా ఎందుకు స్పందించలేదండి? నేను అడిగే మాట కాదు, నాకు చాలామంది ఫోన్ చేశారు, వారి తరపున మాట్లాడుతున్న వారు అందరూ కూడా నన్ను అడిగారు, ఫోన్ చేస్తున్నారు చాలామంది. ఏమండి వీరి ఫ్యామిలీ దగ్గరికి వచ్చినప్పటికి మాత్రం అందరూ స్పందించి మాట్లాడుతున్నారు. బ్లెస్సీ సిస్టర్ గారికి మేము కూడా అండగా ఉన్నాం, ఒకవేళ తప్పుగా మాట్లాడితే మేము కూడా స్పందిస్తాం, ముందుకు వస్తాం. కానీ మరి క్రీస్తుని అన్నప్పుడు మీరు అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ ఫ్యామిలీ అంతా అవసరం లేదా? ఏ క్రీస్తు మీకు మిమ్మల్ని రక్షించాడో, ఏ క్రీస్తు నందున్న మాట bible మిమ్మల్ని కాపాడిందో, ఉన్నతమైన స్థితి ఇచ్చిందో, మరి ఆ క్రీస్తుని, bible ని, క్రైస్తవ్యాన్ని, ముఖ్యంగా క్రైస్తవ్యం ఉన్నతంగా ప్రతి సేవకుడిని మోసి ఒక స్థితినిచ్చి క్రైస్తవ్యం సహకరించే ఒక గొప్ప స్థితి మీ యొక్క సంఘం పట్ల కానీ, లేదంటే మీ పట్ల, మీ కుటుంబం పట్ల ఉంది, ఇప్పటికీ కూడా ఉంది. అయితే అలాంటి క్రైస్తవ్యానికి అన్యాయం జరుగుతుంటే, అలాంటి క్రైస్తవ్యం మీద నిందలు పడుతుంటే, అలాంటి క్రైస్తవ్యాన్ని దూషిస్తే, మరి క్రైస్తవ్యానికి ఆదర్శప్రాయుడు మహనీయుడైన యేసుక్రీస్తుని, ఆయన కన్నా మరియమ్మ గారిని మాట్లాడుతుంటే ఎందుకంటే మీ ఫ్యామిలీ స్పందించలేకపోయింది? అప్పుడు స్పృహ రాలేదా? అంటే మీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది అంటే అర్థమైందా ప్రజలారా? వీరి ఫ్యామిలీ వరకు వస్తే మాత్రం మాట్లాడతారు, వీరి రెప్యుటేషన్ దెబ్బతింటే మాట్లాడతారు, కానీ క్రీస్తు కొరకు మాత్రం, క్రైస్తవ్యం కొరకు మాత్రం ఏవి మాట్లాడరు. మేము మాట్లాడడం చాలా క్లియర్గా వారు చెప్పకనే చెప్పారని నాకు అర్థమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. ఆలోచించండి ఒకసారి, ఏమంటే ఎందుకు స్పందించరు మీరు? మేము ఎలాంటి వీడియోలు చేయము అని అంటున్నారు, కాంట్రవర్సీ ఎందుకు చేయరు? చెయ్యాలి. క్రైస్తవ్యం మీద అన్యాయం జరిగితే ఎందుకు చేయకూడదు? ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవ్యం అనిశ్చితిలోకి వెళ్ళింది, ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి, భయంకర పరిస్థితులు ఉన్నాయి. క్రైస్తవ్యాన్ని ఎలా గట్టెక్కించాలి? అందరూ ఒక తాటి మీదకి వస్తే బాగున్ను, క్రైస్తవ సేవకులందరూ కలిస్తే బాగున్ను, పెద్ద సేవకులందరూ వస్తే బాగున్ను, వారందరూ కలిస్తే ఇంకా క్రైస్తవ్యం ఒక గొప్ప స్థితికి వస్తుందని పాపం అమాయక క్రైస్తవ సమాజం ఎదురు చూస్తూ ఉందండి జాన్ వెస్లీ గారు. మరి దాని మీద ఎందుకు మాట్లాడలేరు? ఎందుకు మాట్లాడలేదు మీ ఫ్యామిలీ అంతా? అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్దాం, అందరూ కలిసి ఉందాం, మన క్రైస్తవ్యం మీద అన్యాయం జరిగితే మా ఫ్యామిలీ ముందుకు వస్తుంది, మేము ముందున్నామని ఎందుకండి అందరూ స్పందించరాలేకపోయారు? అంటే మీ రిప్యుటేషన్ దెబ్బతింటే మాత్రం వస్తారు, కానీ క్రైస్తవ్యంకి ఏం జరిగినా రారన్నమాట మీరు. ఏమండి పాలిమానేయులు గారు, మీ అన్నగారిని అన్నారని చాలా స్పీడ్గా వచ్చారు. సిస్టర్ గారు, మీ తమ్ముడు అన్నయ్య ఆయన అన్నారని చాలా చాలా స్పీడ్గా వచ్చారు. వారి కుటుంబాన్ని అన్నారని చాలా స్పీడ్గా వచ్చారు. మంచిదే, మీ ఫ్యామిలీని ఇలాగే ఆదర్శప్రాయంగా దేవుడు ఐక్యతతో సేవా పరిచర్యలో బహుగా వర్ధిల్లించుగాక, వర్ధిల్లునుగాక నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మరి క్రీస్తునందు ఎందుకు మీరు స్పందించలేకపోతున్నారు? ఆ విషయంలో ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు? మీకు అవసరం లేదా? క్రైస్తవ్యంలో మీరు లేరా? క్రైస్తవ బోధకులు కాదా? క్రైస్తవ సమాజం మీకు అక్కర్లేదా? ఇకపోతే ఈయన ఏమన్నారంటే, జాన్ వెస్లీ గారు ఏదో నింద వేసి డబ్బుల కోసం బోడా మాట్లాడారట, నాకైతే అలా కోటి రూపాయలైనా చాలా అసలు ఒక వెంట్రుకతో సమానం, లేకపోతే నాకేమీ కాదన్నట్టు మాట్లాడారు. ఏమండి జాన్ వెస్లీ గారు, కోటి రూపాయలు అనేవి ఈజీగా మాట్లాడుతున్నారు, మీకు ఎవరిచ్చారండి? దేవుడిస్తే, దేవుడి పిల్లలు ఇస్తే కోటీశ్వరులు అయ్యారు. మీ తాతగారు, మీ ముత్తాతగారు, లేదా మీ నాన్నగారు సంపాదించిన సంపాదన కాదే, సంపాదన కాదు కదా అది. ఎవరిది మరి? దేవుడిచ్చిన సంపద కదా, దేవుని పిల్లలు ఇచ్చిన సంపద కదా. దాన్ని అంత తొలనాడి ఇంత ఈజీగా మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. మీ సంపద అయితే కాదు, మరి కష్టపడి, మరి లేకపోతే చెమటోర్చి కష్టపడి సంపాదించింది అయితే మాత్రం కాదని మీకు తెలుసు ఆ మాట. కాకపోతే రాజుబోడా అని ఎవరో, లేకపోతే ఎవరో ఒక మీరు అన్నట్టు ఏదో గొట్టంగడి మాట్లాడితే ఆ మాటను పట్టుకొని నేనెంత గొప్ప అని మీరు చెప్పుకుంటున్నారు. దీన్ని దేవుడు హర్షిస్తాడా? మిమ్మల్ని మీరు హెచ్చించుకొని మాట్లాడుతున్నారు, దేవుడు దీన్ని హర్షిస్తాడా? ఆలోచించండి. మీరు చెప్పిన మాట, హెచ్చించిన వాడు తగ్గింపబడినాను అన్నారు, మీరు హెచ్చించుకొని మీరు మాట్లాడుతున్నారు, మీరు తగ్గింపబడతారా? భవిష్యత్తులో దేవుడు మిమ్మల్ని తగ్గిస్తాడా? ఆలోచించండి ఒకసారి. ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి స్పృహతో మాట్లాడండి నా ప్రియ సహోదరులారా. జాన్ వెస్లీ గారు మరి వారి ఫ్యామిలీ పక్షాన క్రైస్తవ్యం ఉంది. ఒకవేళ అన్యాయం జరిగితే, ఎవరైనా మీ మీద నింద వేస్తే క్రైస్తవ్యం మీ గురించి కూడా వస్తుంది, మేము కూడా వస్తాం, నేను కూడా వస్తాను. కానీ ఈ విషయంలో ఇలా మాట్లాడడం అన్యాయం అనిపించలేదండి మీకు, మీ కుటుంబానికి? మీ వరకు వస్తే కానీ మీరు స్పందిస్తారా? మిగతా వాళ్ళకి ఏం జరిగినా మీరు స్పందించరా? క్రైస్తవ కుటుంబం మీ కుటుంబం కాదా? మీ కుటుంబం వేరా క్రైస్తవ కుటుంబం నుంచి? మీ కుటుంబానికి మాత్రమే ఏదైనా అన్యాయం జరిగితే మీ కుటుంబ సభ్యులు అందరూ స్పందిస్తారా? ఇదెక్కడ న్యాయం అండి? ఇదేనా bible నేర్పించింది? ఇదేనా మనం నేర్చుకుంటుంది? ఇదేనా మనం సమాజానికి బోధించేది? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియ మిత్రులారా, నా ప్రియ మరి జాన్ వెస్లీ గారి కుటుంబమా, మీరు మా కుటుంబమే. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నారు? మీ వరకే మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? క్రైస్తవ ప్రపంచం కోసం ఎందుకు ఆలోచించట్లేదు మీరు? అంటే మీ వరకే మీరు బ్రతుకుతున్నారా? క్రైస్తవ ప్రపంచం ఏమైపోయినా మీకు అక్కర్లేదా? ఇక వీరి కుటుంబానికి అన్యాయం జరిగిందని ఈ మధ్యకాలంలో మన ప్రీతమ మంచి సేవకులైనటువంటి వారు మరి స్టీఫెన్ పాల్ గారు స్పందించి వారి కోసం కొన్ని మాట్లాడారు. ఏమన్నారంటే, స్టీఫెన్ పాల్ గారు సేవకుడి మీద నిందేయకూడదు, లేని వార్తను పుట్టించకూడదు, కొండిగాండ్రులు దేశంలో ఉన్నారు, ఇలా చేయడం తప్పు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మరి కొంతమంది కొన్ని మంచి మాటలు మాట్లాడుతున్నారు, అందులో మేమే మాట్లాడిన వారు, మిగతా వారందరూ కూడా చెడ్డ మాట్లాడుతున్నారు, తమ్ములేళ్ళు పెట్టుకొని మరి ఎవరో ప్రమేయం లేకుండా మాట్లాడుతున్నారని మాటలు మాట్లాడడం జరిగింది. ఆయన ఏమన్నారు ఒకసారి మీరు వినండి.
ఒక విషయం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత మంచి విషయాలు చెప్పేవాళ్ళు కొద్దిమంది అయితే, నోటుకొచ్చినట్టు ఎవరికి తోచినట్టు వారు మాట్లాడేవాళ్ళు ఎక్కువైపోయారు. దీనివల్ల మేలు కన్నా ప్రమాదం ఎక్కువగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. నిందలు వేయడంలో, అలిగేషన్స్ చేయడంలో, అవమానకరమైన మాటలు నిష్కారణంగా నిజమైనటువంటి నిర్ధారణ చేసుకోకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా, ఏ దోషము చేయని వారి మీద థంబ్నెయిల్స్ పెట్టి ఎవరి ఫోటోలు పడితే వాళ్ళ ఫోటోలు వాడుకుంటూ వాళ్ళ పర్మిషన్ లేకుండానే వాళ్ళ మీద నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నేటి లోకం చాలా భయంకరమైన స్థితిలో ఉంది.
దేవుని తీర్పులు కూడా అంత భయంకరంగా ఉంటాయి. సృష్టికర్తైన దేవుడు అన్నాడు, లేని వార్తను పుట్టించకూడదు, నా సమాజంలో కొండెగాళ్ళు కొండెగత్తలు ఉండకూడదు, కొండెములాడుట దేవునికి విరోధమైనటువంటి పని. లేని వార్తను పుట్టించడం వల్ల, అంటే వాళ్ళు అనని మాట అన్నట్టు, చేయని పని చేసినట్టు, చూడంది వారు చూసినట్టు, ఇక ఇలా లేనటువంటి వాటిని వాళ్ళ ఊహాగానాల్లో ఉండి పుట్టించిన మాటలు తీసుకొచ్చి ఎవరి మీద పడితే వాళ్ళ మీద విసిరేస్తూ ఇతరుల్లో సాక్ష్యం పాడు చేద్దామని ప్రయత్నించే వాళ్ళు చాలామంది సమాజంలో పెరిగిపోయారు. అందులో ఒకటే ఈరోజు మనం చూస్తున్నాం, సహోదరు జాన్ వెస్లీ, సహోదరి బ్లెస్సీ వెస్లీ పైన అనవసరంగా అలిగేషన్ చేసి ఎలాంటి ఆధారం లేకుండా, నిజ నిర్ధారణ లేకుండా వారిని అవమానపరుస్తూ పోస్టులు పెట్టడం అనేది ఎంత క్రూరమైన పని.
విన్నారు కదండి, చాలా సంతోషం అండి మీరు స్పందించినందుకు. మరి స్టీఫెన్ పాల్ గారు, మీకు కూడా ప్రత్యేకమైన వందనాలు. మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి వందనాలండి. మిమ్మల్ని కూడా, మీ కుటుంబాన్ని, మీ యొక్క సంఘాన్ని దేవుడు బహుగా దీవించుగాక, మరి మీరు ఆశీర్వదింపబడును గాక. చాలా సంతోషం అండి. ఇక విషయానికి వస్తే జాన్ వెస్లీ గారి ఫ్యామిలీని అన్నారని, మీ బోటి సేవకులని మీ స్థాయిలో ఉన్నారని స్పందించారు కదా. మరి కింద స్థాయిలో ఉన్న సేవకులు, మీకంటే కింద స్థాయిలో ఉన్న సేవకులు ఇబ్బందులు పడుతూ, కష్టాలు పడుతూ, కన్నీరులో ఉంటూ, వారి మీద దోషణ పాలవుతూ, మతోన్మాదులు దాడులకి గురవుతూ ఇబ్బంది పడుతున్నప్పుడు ఏం సార్ మీరు స్పందించలేదు, ఏం ముందుకు రాలేదు? అప్పుడు మీకు అవసరం లేదా? ఎందుకంటే మీ బోటి వారు, మీ స్థాయిలో ఉన్నవారు, ఓహో మీరందరూ వన్నెస్ అన్నమాట. వన్నెస్ అండి. ఎవరైతే వీళ్ళందరూ వన్నెస్, వీళ్ళందరూ వీరి స్థాయిలో ఉన్న వాళ్ళకి వన్నెస్, కింద వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏం జరిగినా మాకు అనవసరం అన్నట్టుగానే కదండి మీరు స్పందించారు ఈరోజు. మరి ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో మీరు స్పందించారు, చిన్న మాటలు ఏవో మాట్లాడారు, బాగుంది. మరి ప్రవీణ్ పగడాల గారి మరణం అయినప్పుడు మీరు ఎందుకు సార్ రాలేదు? ఎందుకు రాలేకపోయారు? ప్రవీణ్ పగడాల గారు చిన్న సేవకుడనా? ప్రవీణ్ పగడాల గారు చిన్న సేవకుడు కాదండి, చాలా గొప్పోడు ఆయన. చనిపోతే లక్షల మంది తరలి వచ్చి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం అంతా కూడా, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా తల్లడిల్లిపోయారు. ఒకవేళ నేను అడుగుతున్నాను, మీ అందరూ ఎవరైతే వన్నస్ అంటున్నారో, మీరు అందరూ ఒక స్థితిలో ఎవరైతే ఉన్నారనుకుంటున్నారో, ఒకవేళ మీకు అలాంటి పరిస్థితి వస్తుందంటారా? అంతమంది ఒకవేళ దేవుడి చిత్తమైతే, ఒకవేళ మీ టైం అయిపోయిన తర్వాత మీరు మరణం అయితే అంతమంది మీ దగ్గరికి రాగలుగుతారా? అంతమందిని మీరు సంపాదించారా? ఇలాంటి కార్యాలు చేస్తే ఎవరండి మీ దగ్గరికి వస్తారో? ఒకవేళ మీరు సంఘాన్ని సంపాదించుకోవచ్చు, వాళ్ళు మభ్య పెట్టచ్చు, వాళ్ళందరూ మీతో ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా మీరు క్రైస్తవ్యం పక్షాన లేరు అన్న సంగతి క్రైస్తవులకు అర్థమైంది. మీ బోటి వారికే ఒకవేళ కానీ ఇలాంటి పరిస్థితి వస్తే మీరు స్పందిస్తారు, లేకపోతే మీరు స్పందించరన్నమాట. ఏంటిదండి ఇది? ఆలోచించండి ఒకసారి. మీరు ఒక మంచి స్థితిలో మీరు ఉండాలి. మీరు అందరూ కలిసికట్టుగా ఒకటే క్రైస్తవ్యాన్ని నడిపించాలి. మీరు అందరూ ఒకటే వస్తారా? ఒక మంచి మీటింగ్ పెట్టండి, అందరూ కలిసికట్టుగా ఉందామని చెప్పి పెద్ద సేవకులు అందరూ ఒకటి అవ్వండి, అందరినీ పిల్లండి, మా బోటి వారిని పిల్లండి, మేము వస్తాం. మీరు వెనక నుండి కార్యక్రమాలు చేయడానికి మమ్మల్ని పురుగెల్పండి, ముందు లైన్లో మేము నించుంటాం, ఫ్రంట్ లైన్లో మేము నించొని సత్యం కోసం పోరాడతాం. మీ యొక్క మంచి స్థాయి కదా. మరి అన్యాయమైన తీర్పులు క్రైస్తవ్యం మీద ఇస్తున్నప్పుడు, అన్యాయంగా మరి అన్యాయమైనటువంటి క్రైస్తవ్యం కోసం మీరు ఎందుకు మాట్లాడలేదు? అన్యాయమైన తీర్పులు అవుతున్నాయి, అన్యాయమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి, అన్యాయంగా నాయకులు వ్యతిరేకిస్తున్నారు, అన్యాయంగా అధికారులు వ్యతిరేకిస్తున్నారు, అన్యాయంగా క్రైస్తవ్యాన్ని దూషిస్తూ ఉన్నప్పుడు ఎందుకు స్పందించట్లేదు? మీకు అన్యాయం అయినప్పుడు మాత్రమే, మీ బోటి వారికి అన్యాయం అయ్యిందని మీరు అనుకుంటే మాత్రమే స్పందిస్తారా? ఏంటి సార్ ఇది?
మీరు ఎందుకు అసలు బాధపడుతున్నారు? మీరు పాత నిబంధన కాలంలో ఒక మాట చూపించారు, బాగానే ఉంది, లేని వార్తను పుట్టించకూడదు, రకరకాలు మాట్లాడారు, వెరీ హ్యాపీ. మరి కొత్త నిబంధన కాలంలో యేసు ప్రభు స్వయాన పలికిన మాటని మీకు గుర్తు చేస్తాను. ఇది మీకు తెలియక కాదు కానీ దీన్ని పక్కన పెట్టారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనాలు. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును అని దేవుడు చెప్పాడు కదా. మరి ఎవడో గొట్టంగడని ఆయనే అన్నాడు, ఎవడో పనికి మల్లుడు, ఎవడో పని లేనుడు, ఒకవేళ వాళ్ళ మీద నిందేస్తే మంచిదే కదా. జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకంలో మీ ఫలము అధికమగును, సంతోషించి ఆనందించడు అన్నారు కదా. ఈ విషయంలో ఎందుకు బాధపడుతున్నారు? సంతోషం ఎందుకు మీకు లేదు? జాన్ వెస్లీ గారి ఫ్యామిలీ సంతోషం లేకుండా బాధపడుతున్నారు, వారిని చూసి మీరు బాధపడుతున్నారు. అసలు నిందిస్తే హింసిస్తే సంతోషించి ఆనందించమన్నాడు దేవుడు. అంటే పరలోకంలో ఉన్న ఫలం కూడా మీకు వద్దన్నమాట. భూమి మీద మీకు రెప్యుటేషన్ దెబ్బతింటదని దేవుడు చెప్పిన మాట కూడా మీకు అవసరం లేదు. ఆ రిప్యుటేషన్ దెబ్బతింటుందని వారికి మీరు సపోర్ట్ చేయడం, వారు వారి ఫ్యామిలీగా మాట్లాడడం, ఇంకా పెద్దవారందరూ కలిసి రావడం ఇంకా బాధాకరమైన విషయం అండి. ఈ విషయంలో చూద్దాం మరి ఏమండి ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారు అంటే, పరలోకమందున్న దేవుడు చెప్పిన మాట కూడా మీకు అక్కర్లేదు, సంతోషించి ఆనందించలేదు, బాధపడుతూ సోషల్ మీడియాలో ఏ సోషల్ మీడియాలోనైతే మిమ్మల్ని నిందించారన్నారు అక్కడికే వచ్చేసి సంతోషం లేదు, ఆనందం లేదు, మిమ్మల్ని నిందించి చెడ్డ మాటలల్లో పలికితే సంతోషించి ఆనందించమని దేవుడే చెప్పాడు కదా. మరి ఏ మాట చెప్పట్లేదేంటి? మీ వరకు వచ్చినప్పుడు బాధేసిందా? క్రీస్తునన్న, క్రైస్తవ్యాన్నన్నా, లేదా క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని, మరియమ్మ గారిని మరి అవమానించిన, bible అవమానించిన, బురద జల్లినా మీకే బాధ లేదు. bible కాల్చినప్పుడు ఎవరు మాట్లాడరు, bible దూషించినప్పుడు ఎవరు మాట్లాడరు. మతోన్మాదులు క్రైస్తవ్యం మీద దండెత్తి మరి క్రైస్తవ ప్రపంచాన్ని హింసిస్తూ ఉన్నా మీరు ఎవరు మాట్లాడరు. కానీ మీ వరకు వచ్చినప్పుడు ఒకవేళ నిందలు పడితే సంతోషించి ఆనందించే పరిస్థితి లేక బాధపడుతూ దుఃఖిస్తూ సోషల్ మీడియాలోకి వచ్చేస్తూ మరి విచారంగా మాట్లాడిస్తూ ఉన్నారు కదా. మరి ఈ మాట ఎందుకు మీకు జ్ఞాపకం లేదు? అంతమందికి మీరు చెప్తారు కదా, ఇంటర్నేషనల్ స్పీకర్స్ మీరు అందరూ కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మిమ్మల్ని నేను నిందించాలనో అవమానించాలనో దూషించాలని నేను అనట్లేదు. దేవుడి పక్షాన, క్రీస్తు పక్షాన మాట్లాడుతున్నాను నేను. ఆయన మాట ఇదే. ఎందుకు మీరు దాన్ని స్పందించలేకపోయారు? దీనికి ఎందుకు కాముగా ఉండలేకపోయారు అంటే మీ వరకు వస్తే మీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది, మీ సేవ దెబ్బతింటుంది. ఎవరెవరో ఏదో అనేసుకుంటారు, వాడు వేసిన నిందకి ఎవరో స్పందించేస్తారన్నా. మీకు ఎవరు కూడా ఏం అనలేదు కదండి, ప్రభుత్వం నుంచి మీకేం ఒత్తిడి రాలేదు, మీ మీద ఏమి నిందపడలే, ఎవడో గొట్టంగడు మాట్లాడి నిందించాడన్న మాటకి మీకేమి మరి కోర్టు నుంచి ఏమైనా సమల్స్ వచ్చాయా? లేకపోతే ఎవరైనా మీకు అరెస్ట్ వారెంట్ వచ్చింది? ఎందుకు బాధపడుతున్నారు మీరు? చిన్న విషయాన్ని ఎంత గింజుకుంటున్నారే. ఎందరో సేవకులు భారతదేశంలో సువార్త చేస్తున్నారని అరెస్ట్ చేశారు, అప్పుడు ఎందుకు స్పందించలేదు మీరు? ఎందరో సేవకులు కొట్టి చంపుతున్నారు, ఎందుకు స్పందించలేకపోతున్నారు మీరు? bible తగలబెట్టినప్పుడు స్పందించరు, bible అవమానంగా మాట్లాడినప్పుడు స్పందించరు. క్రీస్తు కొరకు సువార్త పరిచర్యలో మండు టెండల్లో వెళ్తున్న వారిని దుర్భాషలు ఆడుతూ తిడుతూ ఉంటే మరి వారికి ఫ్యామిలీ లేదా? వారి రిప్యుటేషన్ దెబ్బతిన్నదా? అప్పుడేం స్పందించలేదు. bible రిప్యుటేషన్ దెబ్బతిన్నప్పుడు మీరు స్పందించరు, క్రీస్తు రిప్యుటేషన్ దెబ్బతిన్నప్పుడు మీరు స్పందించరు, పరలోకమందున్న దేవుడు రిప్యుటేషన్ దెబ్బతిన్నప్పుడు మీరు స్పందించరు. మరియమ్మ గారు యేసుక్రీస్తుని కన్న తల్లి అయినటువంటి మరియమ్మ గారిని దూషిస్తున్నప్పుడు ఆమె రెప్యుటేషన్ దెబ్బతిన్నప్పుడు మీరు స్పందించరు. క్రైస్తవ్యం, చరిత్ర కలిగిన క్రైస్తవ్యం రెప్యుటేషన్ దెబ్బతిన్నప్పుడు మీరు స్పందించరు. కానీ మీ ఫ్యామిలీ రెప్యుటేషన్ దెబ్బతింటే స్పందిస్తారు. మీకు ఒకవేళ కానీ వాడు తక్కువగా మాట్లాడితే మీ స్టేటస్ చెప్పుకుంటారు అవతలోడి దగ్గర. ప్రభు స్టేటస్ ఎందుకు చెప్పలేకపోతున్నారు? ప్రభు గొప్పతనం ఎందుకు చెప్పట్లేదు? ఆలోచించండి. క్రైస్తవ సమాజం అంటే మా కోసం మేము ఉన్నాం, మా పరిచర్య, మా కుటుంబం మాత్రమని చాలా క్లియర్గా చెప్పేశారు వారు. క్రైస్తవ్యానికి ఏం జరిగినా మేము పట్టించుకోము, మా కుటుంబాలు మా సంఘం వరకే అని చాలా క్లియర్గా ఈ వీడియోస్ ద్వారా లేదా వారి స్పందన ద్వారా మీకు అర్థమైపోయింది. సోషల్ మీడియాలో ఎలా స్పందించారు? ఎవరో రోజు అరుస్తూ ఉంటారు క్రీస్తు మీద, కానీ వీళ్ళకి స్పందన లేదు. రోజు ఇబ్బంది పెడుతూ ఉంటారు క్రైస్తవులు, వీరికి స్పందన లేదు. వీరి కొరకు వీరి దగ్గరికి వీరి వరకు వచ్చినప్పటికి మాత్రం స్పందిస్తారు వీరు. ఏంటి న్యాయం? ఇదేనా క్రీస్తు నేర్పించినది? మిమ్ము వలని పొరుగు వారిని ప్రేమించమంటే మమ్ము వలె మా సంఘాన్ని మా కుటుంబాలు మాత్రమే ప్రేమించుకుంటాం, మమ్ము వలె మా క్రైస్తవ ప్రపంచం ఏమైపోయినా మాకు అనవసరం, మేము ప్రేమించాం అంతే కదా. మీరు ఇచ్చిన తుది మాట, లేకపోతే మీ పలుకులు, మీ యొక్క మాటలు, మీరు చేసిన ఈ యొక్క కార్యాలు, లేకపోతే మీరు మీ వీడియో ముందుకు వచ్చిన చూపించినటువంటి మీ ఎక్స్పోజ్ ఇదేనా? అంతకంటే ఇంకేం లేదు కదా. ఇకపోతే ఏమంటే ఒక మంచి మాట అడుగుతాను, మీ అందరిని అడుగుతున్నాను. క్రైస్తవ సమాజం బాధల్లో కష్టాలు ఉంటే వీళ్ళు ఏం చెప్తారో తెలుసు అంటే, మీరు చెప్పిందే వీళ్ళందరూ కూడా మీకు తెలిసిందే, ప్రార్థన చేయండి. ఏం చేయాలండి? కష్టాల్లో క్రైస్తవ్యం ఉంటే, దాడులు జరుగుతూ ఉంటే, వ్యతిరేకత వస్తూ ఉంటే, క్రైస్తవ సేవకులు చంపుతూ ఉంటే, కొడతా ఉంటే ఏం చేయాలంటే మనం ప్రార్థన చేయాలన్నారు. రైట్, బాగుంది మీ మాట, చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పటికే క్రైస్తవ్యాన్ని అలాగే ఉంచారు కాబట్టి, వారు అలాగే ఉంటారు కాబట్టి వారిని ఎవరిని అడిగినా ప్రార్థన చేయాలంటారు. మరి మీ విషయానికి వచ్చినప్పటికి ప్రార్థన చేయకుండా ఎందుకు స్పందించారు? దేవుడు చూసుకుంటాడు కదా, మీరెందుకు ప్రార్థన చేసి రాజ్బోడా ఇలాంటి అబద్ధపు మాట్లాడి రాజ్బోడా అని మీరే తీర్పు తీర్చండి అని దేవుడికి ఎందుకు ప్రార్థన చేయలేదు? మరి ఎందుకు మీరు సోషల్ మీడియాలోకి వచ్చి చెప్తున్నారు? మీరు కూడా ప్రార్థన చేయాలి కదా. అంటే సంఘానికి మాత్రం క్రైస్తవ్యం మీద ఏం జరిగినా ప్రార్థన చేయండి అంటారు, మీ వరకు వచ్చినప్పటికి మాత్రం మీరు స్పందించి మాట్లాడేస్తారు. మరి మీరు ఎందుకు ప్రార్థన చేసి దేవుడికి విడిచిపెట్టరు ఎందుకు? ఏమంటే జాన్ వెస్లీ గారు మీ ఫ్యామిలీ అంతా ప్రార్థన చేసి ఎవడో గొట్టంగడు వాగాడు, ఎవరో రాజుబోడ వాగాడు, మరి ప్రార్థన చేసి ఊరుకోవాలి కదా. ఎందుకు స్పందిస్తున్నారు? ఎందుకు బాధపడిపోతున్నారు మీరు? మీ వరకు వచ్చినప్పుడు ప్రార్థించరు, కానీ క్రైస్తవ సమాజానికి వచ్చినప్పటికి మాత్రం ఏం నేర్పిస్తున్నారు సంఘానికంటే చేతకాలేనిటువంటి మాటలు మాట్లాడి, చేతకాలేనిటువంటి కబుర్లు చెప్పి ఏమంటారంటే మీరు ప్రార్థించండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతే ఆ పోరాటంలోకి మళ్ళీ ఇబ్బంది కదా. పోరాటం నేర్చుకుంటే ఇక్కడ కూర్చోరు కదా, కూర్చొని ఇంకా అలాగే స్తుతిస్తూ ఆరాధిస్తూ అలాగే ఉండిపోతారు కదా. ఏంటిది మీ న్యాయం? దేవుడు దీన్ని చూడ్డని మీరు అనుకుంటున్నారా? మీ వరకు వచ్చినప్పుడు ప్రార్థన చేయరా? ఎదురోడికి మాత్రం అన్యాయం జరిగితే, క్రైస్తవ్యానికి అన్యాయం జరిగితే, క్రీస్తును అవమానిస్తే, దుర్భాషలాడితే, మరియమ్మ గారిని అవమానిస్తే, దుర్భాషలాడితే, ఏమండి, bible అవమానిస్తే దుర్భాషలాడితే ప్రార్థన చేయండి అని నేర్పించిన మీరే మీ వరకు వచ్చినప్పటికి ఎందుకు ప్రార్థన చేయట్లేదు? ఎందుకు స్పందిస్తున్నారు? ఎందుకు మీ వరకు వచ్చినప్పుడు మాట్లాడుతున్నారు? మరి ఇదే నీతి మీకు కూడా వర్తించాలి కదా. మీరు ప్రార్థన చేసి ఊరుకోవాలి కదా. మరి ఎందుకు స్పందించి ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు క్రీస్తు కొరకు, క్రైస్తవ్యం కొరకు మాట్లాడలేని మీరు మీ ఫ్యామిలీస్ వరకు వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడగలుగుతున్నారు? ఎందుకు ప్రార్థన చేయట్లేదు? ఇది నేను అడగను, పరలోకమందున్న దేవుడు అడుగుతాడు. నేనే బోటివాడినండి, నేను ఆఫ్టర్ ఆల్. కానీ మేలైనది చెయ్యనెరిగి అలా చేయని వాడికి పాపం కలుగును అన్నాడు. క్రైస్తవ్యానికి అన్యాయం జరుగుతుంది, నా వంతు ఏదో చేయాలనుకున్నాను, నా వంతు మేలు చేయాలి. మీరెవరూ కూడా పట్టించుకోకపోతే క్రైస్తవ్యం పరిస్థితి ఏంటి? అదే క్రైస్తవ్యం మీద బతుకుతున్నారు, ఇదే bible మీద బతుకుతున్నారు, ఇదే bible మీద ఉన్నతమైన స్థితికి వెళ్ళిన మీరు ఈ bible ని, ఈ bible లో ఉన్న సందర్భాలని, క్యారెక్టర్స్ని, ఈ bible ఇచ్చినటువంటి యేసుక్రీస్తుని అవమానపరిస్తే ఎందుకండి ముందుకు రాలేకపోతున్నారు? ఏం జరిగింది ఇక్కడ? ఎప్పటికైనా విడిచి మీ ఇల్లు, మీ కుటుంబం, మీ సంఘం అని అనకుండా క్రైస్తవ్యం ప్రమాదంలో ఉంది. 100కి 100% క్రైస్తవ్యాన్ని డెమాలిసిస్ చేయాలని ఏ దాడులు జరుగుతున్నాయో మీకు తెలుసు, మీకు తెలియనివి కాదు. ఏ కుట్రలు జరుగుతున్నాయో మీకు తెలుసు, తెలియనివి కాదు. క్రైస్తవ సేవకుల మీద ఏ దాడులు జరుగుతున్నాయో మీకు తెలుసు, తెలియనివి కాదు. క్రైస్తవ సంఘాలలోకి వచ్చి ఎలాంటి దుర్భాషలాడి ఎలాంటి అవమానాలు చేస్తున్నారో మీకు తెలియనివి కాదు. సమస్తము తెలిసి కాముగా ఉండి సంఘానికి ప్రార్థన చేయమని చెప్పిన మీరు మీ వరకు వస్తే స్పందించి మాట్లాడేసి గొట్టంగాలని పెద్ద సేవకులు మళ్ళీ గొట్టంగాడని మాట్లాడతారా మీరు? ఏమిటి జాన్ వెస్లీ గారు తదితర సేవకులారా, మీ వరకు వస్తే కోపం వచ్చిందా? క్రీస్తు వరకు వస్తే అలాంటి గొట్టంగాల కోసం ఎందుకు మాట్లాడలేదు మీరు? ఆలోచించండి ఒకసారి. క్రైస్తవ సమాజం ఇకనైనా మేల్కోండి. పెద్ద సేవకులందరూ రండి, ముందుకు వస్తే మీతో కలిసి పనిచేయాలనుకుంటున్నాం, మేమందరూ వస్తారా? వస్తారంటారా? ప్రియా నా సహోదరి సహోదరులారా, వీరు స్పందిస్తారంటారా? వీరు ముందుకొచ్చి క్రైస్తవ్యాన్ని ఒక తాటి మీదకి తీసుకొస్తారంటారా? నడిపిస్తారంటారా? జరుగుతున్న పరిస్థితులన్నిటినీ ఆపగలుగుతారంటారా? వీరు అడ్డు నిలుస్తారంటారా? వీరు ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, క్రైస్తవ సమాజాన్ని నడిపిస్తారంటారా? ప్రస్తుత దుస్థితిలో ఆలోచించండి, ఆలోచించండి. వాక్యం వినడం గొప్ప కాదు, వాక్యానుసారంగా నడవడం గొప్ప. అది క్రీస్తు నేర్పించాడు. అర్థమైందండి? వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకొనక వాక్య ప్రకారం ప్రవర్తించు వారునై ఉండుడి. విన్నవారిగా మనం మిగిలిపోయాం, చెప్పిన వారిగా వారు ఉండిపోయారు. కానీ చేసేవాడేడి? చెప్పిన వారిగా వారున్నారు, విన్నవారిగా మనం మిగిలిపోయి, మరి చేసేవాడేడి? ప్రభువుకు చేసేవాడు కావాలి, చేసేవాడిగా ఉండాలి, చూసేవాడిగా కాదు. వీళ్ళందరూ చూసేవాళ్ళుగా ఉండిపోయారు. వాళ్ళు వరకు వస్తే ఏదైనా చేస్తారు, కానీ క్రైస్తవ్యానికి ఏం జరిగినా చూసేవారిగా మిగిలిపోయారు. ఇక చేసేవాళ్ళు కావాలి, మీరే కావాలి. నేర్చుకోవాలి మీరు, చూసేవాళ్ళుగా కాదు, చేసేవాళ్ళుగా. ప్రభు కొరకు ఏదో ఒకటి చేసేవారుగా. ఎవడు రాడు, ఏది చేయడు, మనకి మోసపోతున్నారు. మా పెద్ద సేవకుడు ఉన్నాడు వస్తాడు, ఎవరు రారు, ఎవరో వస్తారు, ఏదో చేస్తారని మోసపోక క్రైస్తవ్యమా నా ప్రియ సహోదరి సహోదరులారు, మీరే నిలబడాలి. సమస్యకు మనమే నిలబడాలి, ఎదురెళ్ళాలి. ప్రభు కొరకు మనమే నిలబడాలి. అవకాశం దేవుడు మనకిచ్చారు. మనం చూసేవారం కాదు, చేసేవారం.
మనం ముందుకు వెళ్ళేవారం. మేము వెళ్తాం, మా వెనకాల వస్తారు, రండి, కమాన్, రాబో కార్యాచరణ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారు కూడా వచ్చి మాతో కలిసి పోరాడతానంటే, మాతో కలిసి పనిచేస్తానంటే ఏ పెద్ద సేవకులకైనా, ఏ సంఘానికైనా, ఏ నాయకుడికైనా సాదరంగా ప్రేమపూర్వకంగా రెండు చేతులు ఎత్తి ప్రభునందు welcome పలుకుతున్నాం. క్రైస్తవ్యాన్ని కాపాడుదాం, సంఘటితమవుదాం. చాలా ప్రమాదకరంగా ఉంది క్రైస్తవ్యం. 100కు 100 పాళ్ళు క్రైస్తవ్యాన్ని కాపాడే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఎప్పటిదాకా మీరు చేసిన పరిస్థితులు, మీరు అనుకున్న ఆలోచనలు, లేదంటే మా కొరకు, మా కుటుంబం కొరకు, మా సంఘం కొరకు దయతో విడిచిపెట్టండి ప్లీజ్. మన కొరకు, మన క్రైస్తవ్యం కొరకు, మన సార్వత్రిక సంఘం కొరకు, మన క్రీస్తు కొరకు, రాబో భవిష్యత్తు క్రైస్తవ్యం కొరకు పనిచేద్దాం రండి. వస్తారు ఎవరైనా? రావడానికి సిద్ధమైన మీరు? ప్రేమపూర్వకంగా పిలుస్తున్నాను. ఒకవేళ నా మాటల్లో మిమ్మల్ని ఏమైనా నొప్పించి మాట్లాడుంటే నన్ను క్షమించండి ప్రేమపూర్వకంగా క్రీస్తునందు. కానీ ప్రభునందు రోషంగా మాట్లాడాను, నా ప్రభు కొరకు మాట్లాడాను, నా క్రైస్తవ సమాజం కోసం మాట్లాడాను, నా క్రైస్తవ సంఘం కోసం మాట్లాడాను. ఈ మాటలన్నీ విన్న మీరు ఏ నిర్ణయం తీసుకుంటాడో ప్రభువే మీ హృదయాన్ని ప్రేరేపించునుగాక. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. Thank you all. God bless you.